జై శ్రీరామ్. అల్లాపురం గ్రామం, చౌటుప్పల్ మండల్, యాదాద్రి భువనగిరి డిస్టిక్. నేను అల్లాపురం బూత్ అధ్యక్షునిగా నూతనంగా ఎన్నుకోబడ్డాను. కాబట్టి మోడీ సంక్షేమాలు నచ్చి నేను 4 సంవత్సరాల నుంచి ఈ పార్టీలోకి వచ్చాను. దాని గురించి ఈ బీజేపీ పార్టీ తరఫున ఎంతైనా పోరాడి మేము గెలుస్తామని, మా ఊరి పరిధిలో ఇది చేద్దామని మేము అనుకుంటున్నాము. మోడీ సంక్షేమం నచ్చినాయి కాబట్టి మేము వచ్చాము. మోడీ పథకాలు, పిఎం కిసాన్ యోజన ఇవన్నీ మాకు కరెక్ట్గానే పడుతున్నాయి. అంతా బాగుందని మేము ఈ పార్టీలోకి వచ్చాము సార్.
సార్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు మన గ్రామానికి ఏ విధంగా అందుతున్నాయి సార్?
అన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులన్నీ రేషన్ అయినా కానీ, శ్మశాన వాటికలు అయినా కానీ ప్రతి ఒక్కటి మాకు కరెక్ట్గానే, పిఎం కిసాన్ యోజన కూడా కరెక్ట్గానే మాకు అందుతున్నాయి.
సార్, రైతులకు ప్రధానంగా పంటలకు వాళ్ళకు పంటల గిట్టుబాటు ధరకు కల్పించే భాగంలో కేంద్ర ప్రభుత్వం కొన్ని చట్టాలు చేసినారు. ఆ చట్టాల విషయంలో కొంతమంది రైతులు వ్యతిరేకిస్తున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
అది కరెక్ట్ కాదు సార్. కేంద్ర ప్రభుత్వం కరెక్ట్గానే ఇస్తుంది, కానీ మధ్యన దళారులు లేక వేరే విధంగా ఇది చేస్తుంటారు తప్ప కేంద్ర ప్రభుత్వం కరెక్ట్గానే ఇస్తుంది. దాని గురించి మేము మోడీని మంచి అభిమానిస్తున్నాం సార్.
పిఎం సమ్మాన్ యోజన నిధులు అంటే పిఎం కిసాన్ సమ్మాన్ యోజన నిధులు రైతులకు విడతల వారీగా వేస్తుంటారు సార్, అవి పడుతున్నాయా సార్?
ఇంతవరకు ఏం పడట్లేదు సార్. ఇప్పటి వరకు అప్డేట్ ఏం లేదు. మోడీ తప్ప, మోడీ కరెక్ట్ పడుతున్నాయి. కానీ మన రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇంతవరకు ఎవరికి రుణమాఫీ రాలేదు. మా ఊర్లో కొంతమందికి 50% అయినాయో కాలేదో మాకు తెలియదు, కానీ ఇప్పుడు నాకు కూడా కాలేదు సార్. అంతే.
రైతులు మేము అక్కడక్కడ రైతులను వాయిస్ తీసుకున్న పరిస్థితులలో రైతులు ప్రధాన డిమాండ్ ఏంటంటే సార్, మాకు రైతు బంధు రావట్లేదు 2 కార్ల నుంచి, అదేవిధంగా పూర్తిగా రుణమాఫీ కూడా కాలేదంటారు సార్. వాళ్ళు ప్రధానంగా ఆవేదన వ్యక్తం చేస్తారు, ఇబ్బందులు ఉన్నారు. రైతుల పక్షాన మీ బీజేపీ పార్టీ తరఫున మీరు గ్రామశాఖ అధ్యక్షుడు ఉన్న ఏ విధమైన కార్యాచరణ ఉంటుంది సార్?
ఇప్పుడు మోడీ ఇచ్చే పేమెంట్ అంతా కరెక్ట్గానే వస్తుంది, కానీ మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఇంతవరకు ఇస్తామని చెప్తుండు, కానీ ఇచ్చినామని చెప్తుండు, కానీ ఇవ్వట్లేదు సార్. అది ఆయన ఇచ్చినామని అంటుండు, కానీ ఏ ఒక్క విధంగా రాలేదు. కరెంటు బిల్లు కూడా అందరికీ వచ్చినాయంటే అందరికీ ఎవరికి ఈ ఊర్లో ఎవరికి 20% కూడా కాలేదు సార్. రేషన్ కార్డు అంటుండు కేసీఆర్ ఇంతవరకు 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు వేయలేదు. మళ్ళీ మరి రేషన్ కార్డులు మరి అప్లై ఈయన చెప్తుండు, ఆయన చెప్తుండు, కానీ రేషన్ కార్డు అప్లికేషన్ కూడా లేవు సార్. అప్ టు డేట్ వరకు కూడా లేవు సార్.
రైతులు ప్రధానంగా ఇప్పుడు పంటల గిట్టుబాటు ధరల కోసం 500 రూపాయలు బోనస్ ప్రకటించి సార్. అది ఓన్లీ సన్నధాన్యానికే అంటున్నారు సార్. అన్ని పంటలు, రైతు పండించే పంటలన్నిటి కూడా బోనస్ 500 ఇస్తే బాగుండని రైతులు వ్యక్తం చేస్తున్నారు.
ఇంతవరకు అయితే ఇవ్వట్లేదు సార్. ఇస్తున్నాము అని అంటున్నారు కానీ ఆ రైతులకు ఇచ్చేది ఇయ్యంది ఇప్పుడైతే ఈ పంటనే కదా సార్ వాళ్ళు ఇచ్చేది. ఇచ్చినామని అంటున్నారు కానీ ఇంతవరకు ఏమి ఇవ్వట్లేదు సార్. అది
ప్రధానమంత్రి ప్రవేశపెట్టిన పథకాల్లో అద్భుతమైన పథకం బేటీ పడావో బేటీ బచావో. ఈ కార్యక్రమము మన గ్రామంలో, మన మండలంలో ఏ విధంగా అభివృద్ధి పదంలో వెళ్తుంది సార్?
ఇంతవరకు ఏం అభివృద్ధి అనేది ఏం లేదు. బేటీ పడావో బేటీ
బచావో
బచావో అనే దానికి ఇంతవరకు అప్ టు డేట్ వరకు ఇప్పటి వరకు ఏమి రాలేదు సార్. ఇంతవరకు వచ్చింది అని ఆయన చెప్తున్నారు కానీ ఏమీ ఇవ్వలేదు. తులం బంగారం అన్నారు, అది లేదు. 1,00,000 రూపాయలు అనేది అది లేదు. ఇంతవరకు ఏం లేవు సార్,
సార్. మరి ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారెంటీలతో ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహిస్తారు. ఈ 6 గ్యారెంటీలు మన గ్రామానికి అందినాయా సార్?
ఒక్కటి కూడా అందలేదు సార్. ఒక ఏది బస్సు తప్ప 6 గ్యారెంటీలు ఒక బస్సు అని అంటున్నది. అది బస్సు కూడా ఏదో గవర్నమెంట్కి ఇస్తుంటో ఇస్తుంటో మనకు అనవసరం. కానీ ఆ బస్సు తప్ప ఖచ్చితంగా ఏ గ్యారంటీ రాలేదు, గ్యాస్ రాలేదు, ఏది రాలేదు సార్. ఇప్పుడు ఏది రాలేదు, ఒక్కటి కూడా రాలేదు. ఒక్కటి బస్సు తప్ప ఇంకా ఏం రాలేదు సార్.
ప్రధానంగా కాంగ్రెస్ ఆరోపణ ఏంటంటే సార్, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటారు సార్. మరి బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు రెండు ఒకటేనా
అది కాదు సార్. బీజేపీ బీఆర్ఎస్ ఒకటి ఎట్లయితుంది సార్? బీజేపీ బీజేపీ, బీఆర్ఎస్ బీఆర్ఎస్ఏ కానీ బీజేపీ బీఆర్ఎస్ ఎట్లా ఒకటి కాదు సార్ అది. అంతే.
సార్? త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్లు అంటే మద్యం, డబ్బు ఏర్లై పారుతుంది సార్. వీటి నిర్మూలన కోసం బీజేపీ పక్షాన మీరు ఏ విధమైన ఒక సీనియర్ లీడర్గా, ఒక గ్రామశాఖ అధ్యక్షుడిగా ఉన్నారు, మీరు ఏ విధమైన సూచన సలహా ఇస్తారు సార్?
మేమేమంటామంటే డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కునేది కాదు, కానీ ప్రతి ఒక్కరిని మాది పార్టీ ఈ విధంగా ఈ సంక్షేమాలు చేస్తున్నాం, మేము ఇట్లా అమలు చేస్తున్నాం అన్న ఉద్దేశంతో మాట్లాడి చెప్పి ఇది చేస్తాం. కానీ మేము డబ్బులు పంచి మాకు ఓట్లు అని అడిగే పరిస్థితిలో ఉన్నాం సార్ మేము. అంతే.
ప్రధానంగా యువత కూడా సార్ డ్రగ్స్కు, మద్యానికి బానిసై కుటుంబాలు శిథిల వ్యవస్థ అంటే కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి సార్. వారికి, ఓటర్లకు, యువతకు ఏ విధమైన సూచన సలహాలు ఇస్తారు సార్ మీరు ఒక గ్రామశాఖ అధ్యక్షుడిగా?
గ్రామ శాఖ అధ్యక్షునిగా నేను ఆ యువతకు ఏదైనా మంచి పని చేసుకోండి, మంచిగా బతకండి, మంచి మన పార్టీ ఏ విధంగా ఉంది, మనం ఏ విధంగా బాగుండాలి, మన దేశం ఏ విధంగా బాగుపడాలి, మన ఊరు ఏ విధంగా బాగుపడాలి, మనకు రోడ్లు ఏ విధంగా కావాలి, ఆ విధంగానే ఆలోచిద్దాం. కానీ ఈ తాగుడుకు బానిసై బతకడం వల్ల ఆ రోజుకు ఆ రోజే యూజ్ అవుతుంది తప్ప ఏండ్లకు కొద్దిగా అది యూజ్ కాదు, అది మంచిది కాదు. మనం ఒక దేశాన్ని కాపాడుకుంటట్టుగా ఇది చేసుకుందాం తప్ప ఈ ఒకరోజు ఈరోజు తిని రేపు ఇది అంటే మంచిది కాదు, మన పిల్లలకు మన భవిష్యత్తుకు మంచిగా ఉండదు అని నా అభిప్రాయం. ఆ పిల్లలకు కూడా నేను ఆ విధంగానే చెప్తాను.
మన గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ విధమైన సంక్షేమ పథకాలు మన గ్రామానికి అందినాయి సార్? దానిలోనే ప్రధానంగా ఎస్సీ బంధు కానీ, దళిత బంధు కానీ, యాదవులకు గొర్రెల పంపిణీ కానీ ఈ గ్రామంలో ఎన్నింటి వరకు అందింది సార్?
ఈ గ్రామంలో ఒక 20% యాదవులకు అందినట్టు నాకు తెలుసు. కత్తి మీద ఏం లేదు. దళిత బంధు అంటే ఏముంది సార్, దళిత బంధు ఒక